మీరు చూస్తున్నటువంటిది గుత్తి పట్టణంలోని రాజీవ్ సర్కిల్ ప్రక్కన లీకేజ్ అవుతున్నటువంటిది ప్రాంతం. ఇక్కడ సరైన మరమ్మతులు చేయలేకపోవడం వల్ల పదహైదు రోజుల క్రితం ఈ విధంగానే నీరు వృధా అయింది. మరి ఇచ్చట సరైన మరమ్మతు చేస్తే బాగుంటుందని, మరి లీక్ నీరే నీరు లీకేజ్ కావడం వల్ల పద్దెనిమిది వేలాది లీటర్లు వృధాగా పోతుందని ప్రజానీకం ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ వాల్ సరిగ్గా నిర్మించలేకపోవడం, ఏర్పాటు చేయలేకపోవడం వల్ల ఈ విధంగా లీకేజ్ రెండోసారి కొనసాగుతుందని, తద్వారా ఇక్కడ కూర్చునేటువంటి మట్టి తదితర వంటివి తిరిగి మోటార్ స్టార్ట్ చేసినప్పుడు ఇదంతా కూడా చెత్త చెదారం పైపుల్లోకి పోయి అనారోగ్యాన్ని పాలవుతారని ప్రజానీకం ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంలో అధికారులు చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.